తిరుమల శ్రీవారిని కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష పార్టీ అధినేత గాలి జనార్దన్ రెడ్డి వీఐపీ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఎన్నికలకు 4 నెలల సమయం ఉన్నందున పార్టీ గెలిచే ప్రతి నియోజకవర్గంలో పోటీ చేస్తామని, ఎన్ని నియోజకవర్గాలలో పోటీ చేస్తామనేది మాత్రం పూర్తి సమాచారం నెల రోజుల్లో తెలియజేస్తామని అన్నారు.
కర్ణాటక రాష్ట్రంలో కొత్త పార్టీ కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష అనే పేరు పైన ఏం ప్రారంభం చేస్తున్నాను. ఇప్పటికే ప్రజల్లో వెళ్ళి ప్రచారం అంతా కూడా చేస్తున్నాను. సో ఏడుకొండల వాడు వెంకటరమణ స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఆ పార్టీకి, నన్ను నమ్ముకున్న వాళ్ళకి, కర్ణాటక రాష్ట్రానికి, మొత్తం యావత్ దేశానికి కూడా మంచిది కావాలని చెప్పి భగవంతుడి దగ్గర ప్రార్థన చేసుకున్నాను.
సార్, మీరు ఇండియాలో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. ఈరోజు జరుగుతున్న అదానీ సంబంధించిన విషయాల్లో మీరు ఎలా చూస్తారు?
అంటే ఇక్కడ దేవుడి సమక్షంలో అవన్నీ కూడా మాట్లాడదలుచుకోలేదు అంతే.
సార్, అపోజిషన్లో కాంగ్రెస్కి పోటీగా బీజేపీకి పోటీగా వస్తున్నారా మీరు?
నేను ప్రతి చోట చెప్తున్నాను, ఎక్కడ గెలుస్తాను అక్కడికే నేను అడుగు పెడతా ఉన్నాను. సో ఉండే చాలా 4 నెలల తక్కువ సమయం కాబట్టి జస్ట్ ఎక్కడ నాకు అవకాశాలు ఉన్నాయో గెలవడానికి అక్కడ మాత్రమే పార్టీని తీసుకొని పోతున్నాను.
అంటే మొత్తం ఎన్ని స్థానాల్లో పోటీ చేయదలుచుకున్నారు?
సార్,
జస్ట్ ఇంకొక నెలలో మీకు ఐడియా వస్తుంది.
కర్ణాటకలో మొత్తం ఎన్ని చోట్ల మీరు పోటీ చేస్తారు?